మనం కొన్ని నెలల కిందట శుభ్రం చేసిన కోనేరు ఇది. ఒకప్పుడు నేను ఈ కోనేరు దగ్గరికి వచ్చినప్పుడు ఇది చెత్తా చెదారంతో మద్యం సీసాలతో నిండి ఉండే. అలా ఉన్న కోనేరును ఇప్పుడు ఈ విధంగా చూస్తున్న నాకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎంత అందంగా ఉందో చూడండి. ఇది మనమందరం కలిసి సాధించిన విజయం. మీరు నేను పెట్టే వీడియో షేర్ చేసి అందరి దృష్టికి వెళ్లేలా చేయలేకపోయి ఉంటే ఇది సాధ్యమయ్యేదే కాదు. మేము ఈ కోనేరును శుభ్రం చేసినప్పుడు ఈ కోనేరులో నీళ్లు లేవు. ఇప్పుడు నీళ్లు వచ్చాయని తెలుసుకొని ఆ గంగమ్మకు పూజలు చేయడానికి మళ్ళీ వచ్చాం. ఈ కోనేరు మొత్తం మళ్ళీ ఒకసారి శుభ్రం చేశాం. మనం ఈ కోనేరును ముందుగా శుభ్రం చేశాం కాబట్టి ఈ నీళ్లు ఇప్పుడు నీట్ గా ఉన్నాయి. మనం ముందుగా శుభ్రం చేయకపోయి ఉంటే ఇప్పుడు నీళ్లు మొత్తం కూడా మురికిగా ఉండేటివి. ఈ కోనేరులోని నీళ్లు ఇప్పుడు ఇక్కడ ఉన్న పొలాలకు ఉపయోగపడతాయి. అలాగే దూర ప్రాంతాల నుంచి ఇటువైపు ప్రయాణిస్తూ వచ్చేవారు ఇక్కడ స్నానాలు చేసి ఈ కోనేరు పక్కనే ఉన్న మండపంలో విశ్రాంతి తీసుకొని వెళ్ళొచ్చు. నేను ఈ కోనేరు చెత్తతో నిండి ఉంది, శుభ్రం చేద్దాం రండి అని వీడియో తీసి పెట్టినప్పుడు ఆ వీడియో చూసి స్పందించి ఇక్కడ శుభ్రం చేయడానికి వచ్చిన వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. చూడండి, ఆ రోజు మనం ఇక్కడ శ్రమదానం చేసి చెత్తను తొలగించడం వల్ల ఇప్పుడు ఈ కోనేరు ఎంత అందంగా మారిందో. అదే మనం పట్టించుకోకుండా వదిలేసి ఉంటే కొందరు మూర్ఖులు ఇక్కడ ఏవో ఉంటాయని అత్యాశతో చేసే దాడుల వల్ల శిథిలావస్థకు చేరి పడిపోయేది. చెత్తతో నిండి దారుణమైన దుస్థితిని ఎదుర్కొంటున్న ప్రతి పురాతన కట్టడం ఈ విధంగా మారాలన్నదే మా టీం యొక్క లక్ష్యం. దయచేసి నేను ఏదైనా వీడియో పెడితే వెంటనే షేర్ చేయండి. ఇలాంటి విజయాలు మనం ఇంకా ఎన్నో సాధించాలి. సోషల్ మీడియాని ఇలాంటి మార్పు తీసుకురావడం కోసం ఉపయోగిద్దాం. ఈ వీడియోని వీలైనంత మందికి షేర్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టండి. ఈ వీడియో చూసి కనీసం కొంతమందిలో అయినా మార్పు వస్తే వాళ్ళ గ్రామాల్లో ఇలాంటి కట్టడాలు చెత్తతో నిండి ఉంటే శుభ్రం చేసుకుంటారు.